దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ, దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. మీ అందరి గురించి వ్యక్తిగతంగా ప్రతిదినం ప్రార్థిస్తున్నందుకు నాకు ఎంతగానో ఆనందకరంగా ఉంది. అదేవిధంగా మీరు కూడా మా గురించి ప్రార్థిస్తున్నందుకు మీకు మరొక మారు హృదయపూర్వక వందనాలు, శుభములు తెలియపరుస్తున్నాను. మనం పరిశుద్ధ లేఖనం వచ్చినటువంటి దేవుని యొక్క మాటల్లోకి మనం వెళ్ళగలిగినట్లయితే ఈరోజు ఒక శ్రేష్టమైనటువంటి దేవుని యొక్క మాటలు మా దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఆ మాటలు కనుక మనం జాగ్రత్తగా గమనించగలిగినట్లయితే చూద్దాం. ఆ మాటలు పరిశుద్ధ గ్రంథం నుంచి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి చదవగలదా? చదవగలిగిన వారు చదవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను.
మీరు ప్రతి విషయములో
ఆ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం చూద్దాం. మీరు ప్రతి విషయములో అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, నీకు మా ఎడలనున్న ప్రేమ యందును ఎలాగూ అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృప యందు కూడా అభివృద్ధి పొందినట్లు చూచుకొనుడి.
అనగా విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మా ఎడలనున్న ప్రేమయందును ఎలాగు అభివృద్ధి పొందుచున్నారో అలాగే మీరు ఈ కృపయందు అభివృద్ధి పొందునట్లు చూచుకొనుడి.
హల్లెలూయా. ఈరోజు వాక్య వర్తమానం ఏమై ఉన్నదంటే, అభివృద్ధి పొందవలసిన విషయములు ఏమై ఉన్నాయి అన్నది క్లుప్తంగా మూడు మాటల్లో మనం పరిశుద్ధ లేఖనం ఉన్నటువంటి మాటలను బట్టి ఏ విషయాల్లో అభివృద్ధి పొందాలి, ఏ విషయాల్లో దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి కృపని పొందుకోవాలి, ఏ విషయాల్లో దేవుని యొక్క అద్వితీయమైనటువంటి ప్రేమను పొందుకోవాలనేటువంటి ఆలోచన మనం కలిగి ఉందాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రతి విషయంలో అనగా విశ్వాస విశ్వాసమందును, ఉపదేశమందును, జ్ఞానమందును, సమస్త జాగ్రత్త యందును, మీకు మా ఎడలో ఉన్న ప్రేమ యందును ఎలాగూ అభివృద్ధి చెందుతున్నారో. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు ఒకసారి పరిశీలించుకోవాలి. నువ్వు ప్రార్థనలో అభివృద్ధి చెందుతున్నావా లేదా, దేవుని కృపలో అభివృద్ధి చెందుతున్నావా లేదా, దేవుని యొక్క ధన్యతలో నువ్వు అభివృద్ధి చెందుతున్నావా లేదా అన్నది ఒకసారి పరిశోధించుకోవాల్సినటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఎందుకంటే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం దేవునిలో అభివృద్ధి చెందుతూ ఉంటామో ఆటోమేటిక్గా ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు మనకు అవసరం లేనే లేదు. అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి అనుకుంటూ ఉన్నాడు, నేను ఈ లోకంలో ధనం సంపాదించి నా బంధువుల కంటే, నాకు తెలిసిన వారి కంటే నేను ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలనేటువంటి ఆలోచన కలిగి తిని తినక సమస్తము ధనము సమకూర్చుకొని ఒకానొక దినములో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కానీ తనకి మరణకరమైనటువంటి రోగం వచ్చింది. తద్వారా తనకున్నటువంటి ధనము నుంచి తను స్వస్థ పొందుకోలేకపోయాడు. ఆ ధనము తనకి ఉపయోగపడలేదు, తన వారికి కూడా ఉపయోగ పడలేదు. అందుకని వాక్యము తెలియపరుస్తుంది, ధనాపేక్ష లేని వారుగా ఉండుడి అని తెలియపరుస్తుంది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏ విషయంలో అభివృద్ధి చెందాలంటే విశ్వాసంలో అభివృద్ధి చెందాలి. మొదటి మాట, ఈ మాట విశ్వాసంలో మనం అభివృద్ధి చెందగలిగితే మనకి అవిశ్వాసము రానే రాదు. విశ్వాసమునకు కొరత, దాన్ని కొనసాగించి క్రీస్తు వైపు మనం ఆలోచన కలిగి ఉండేవాళ్ళుగా ఉండాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడండి. చాలా మంది ఏమో అభివృద్ధి చెందాలనుకుంటారంటే, మా కుటుంబ స్థితిగతులు అభివృద్ధి చెందాలి, మా ఉద్యోగంలో అభివృద్ధి చెందాలి, మాకున్నటువంటి అనేకమైనటువంటి విషయాలు మేము అభివృద్ధి చెందాలనుకుంటూ ఉంటాం. కానీ దేవుని యందు నీవు అభివృద్ధి చెందగలిగితే నీకు కావలసిన సమస్తము నీ హృదయ అంతరంగంలో ఎరుగున్న దేవుడు సమస్తము నీకు దయచేయునుగాక. ఆమేన్. కనుక ఈ మొదటి మాట విశ్వాసమందు అభివృద్ధి చెందు అని అపోస్తులైనటువంటి పౌలు వారు పౌలు గారి ద్వారా కొరింథీయుల కొరింథీయుల సంఘానికి తెలియపరుస్తూ దేవుడు మనకు కూడా తెలియపరుస్తున్నాడు. విశ్వాసంలో అభివృద్ధి చెందుతున్నారా? ఒకసారి నా మాటలు జాగ్రత్తగా గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలైనట అసాధ్యమని దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుని యందు విశ్వాసము కనపరచాలి, నమ్మకము కనపరచాలి, దేవుని యందు అమితమైనటువంటి కృపతో నింపబడేటువంటి అట్టి ఆలోచన కలిగి ఉండాలి. అందుకనే ప్రతి విషయంలో దేవుడు మనల్ని గమనిస్తూ ఉంటూ ఉంటాడు. మన యొక్క ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు మనం ఎవరో చూడట్లేదని అనుకుంటా ఉంటాం. కానీ నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త మన అంతర్యములు ఎరిగి ఉన్నాడు. కనుక విశ్వాసంలో మనం ఎదగగలిగితే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి ఎలాగైతే విడుదల దయచేశాడో, ఆనాడు దేవుని యొక్క బిడ్డలకి ఎట్లాగైతే విజయాన్ని దయచేశాడో, ఆనాడు దేవుని యొక్క బిడ్డల యొక్క ప్రార్థన విని సూర్యచంద్రుని ఎలాగ ఆపాడో, నీకు గనక దేవుని యందు అమితమైనటువంటి విశ్వాసము, అభివృద్ధిలో దేవుని యొక్క విశ్వాసములో నీవు అభివృద్ధి చెందగలిగినట్లయితే నిన్ను ఉన్నతమైనటువంటి కృపతో నా ప్రభువు నింపునుగాక. ఆమేన్. రెండో మాట మనం చూద్దాం. మొదటి మాట అభివృద్ధి పొందవలసినటువంటి విషయములో మొదటి మాట విశ్వాసమందు అభివృద్ధి పొందాలి. రెండో మాట చూస్తే నిరీక్షణ యందు అభివృద్ధి పొందాలి. నిరీక్షణ జీవితం మందు అభివృద్ధి పొందాలి. ఆ మాట చూద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక, రోమీయులకు రాసినటువంటి పత్రిక అపొస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనంలో ఆ మాటలు మనం చూడగలం. పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనం చదువుకుందాం.
కాగా కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారుటకు
కాగా కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ మిమ్మల్ని నింపునుగాక.
నిరీక్షణ కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక.
ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దేవుని యందు అభివృద్ధి పొందాలన్నటువంటి బిడ్డ అనే ఆలోచన కలిగి ఉన్నటువంటి వ్యక్తులు చేయాల్సిన పని ఏంటంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవటానికి, ఆ పరిశుద్ధాత్మ శక్తులు అభివృద్ధి పొందడానికి ఆలోచన కలిగి ఉండేవారిగా ఉండాలి. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు. ఎవరైతే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటారో వారు నిరీక్షణ జీవితాన్ని కలిగి ఉంటారు. ఎలాగంటే విస్తారముగా నిరీక్షణ జీవితాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు దేవుని కొరకు కనిపెట్టుకొని ప్రార్థించుట, ఎప్పుడు దేవుని కొరకు కనిపెట్టుకొని ఆయన్ని మహిమపరచుట, ఎప్పుడు దేవుడు ఈ లోకానికి వస్తాడో రెండో రాకడ కానీ నిరీక్షణ కలిగి జీవించేవారుగా, నిరీక్షణ జీవితాన్ని కలిగి అభివృద్ధి పొందేవారుగా దేవుని బిడ్డలు ఉండాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా దేవుడు రాకపోవడానికి గల కారణం ఏమైనదంటే రెండవ రాకడగా ఇంకా చాలా మంది బిడ్డలు ఆయన యొక్క రక్షణ భాగ్యాన్ని పొందుకోలేకపోయి ఉన్నారు. ఇంకా చాలా మంది ఎంతో మంది నశించిపోయి ఉన్నారు. కనుక వారందరినీ రక్షించడం కొరకు దేవుడు సమయం వెచ్చించి ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, నిరీక్షణలో అభివృద్ధి చెందాలండి. నా ప్రభువు నాకున్నాడు, నా ప్రభు నాతో ఉన్నాడు, నా ప్రభు నా ప్రతి అవసరతను తీరుస్తాడు, నా ప్రభు నా జీవితాన్ని, నా కుటుంబాన్ని, నాకు కావలసిన స్థితిగతులు సమస్తం ఎరిగి ఉన్నాడు. గనక నేను దేవుని యందు నమ్మిక ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని కృపలో దేవుని దయలో ఎదిగితే నా ప్రభు నాకు నిరీక్షణ దయచేస్తాడు, నాకు కృపను దయచేస్తాడు, తన ఉన్నతమైనటువంటి ప్రేమ నా పట్ల కుమ్మరిస్తాడనేటువంటి అట్టి ఆత్మీయమైనటువంటి స్థితి కలిగి ఉండాలి. చాలామంది పరిశుద్ధాత్మ శక్తిని వేరే వేరే మాటలుగా తెలియపరుస్తూ ఉంటారు. కానీ పరిశుద్ధాత్మ శక్తిని ఎవరైతే పొందుకుంటారో వారు పరిశుద్ధముగా జీవిస్తారు. పరిశుద్ధాత్మ శక్తిని ఎవరైతే పొందుకుంటారో వారు మంచి పరివర్తన కలిగి ఉంటారు. పరిశుద్ధాత్మ శక్తిని ఎవరైతే పొందుకుంటారో దేవునిలో వారు అభివృద్ధి చెందుతూ ఉంటారు. దేవునికి స్తుతి కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక నిరీక్షణలో అభివృద్ధి పొందేవారిగా మనము ఉండాలండి. మూడో మాట మనం చూడగలిగినట్లయితే ప్రేమలో అభివృద్ధి. చాలా మంది ప్రేమ కలిగి ఉన్నారని అంటారు, కానీ కొంతమంది ప్రేమ నోటి దాకే వస్తుంది కానీ హృదయంలో నుంచి రాదు. ఆ మాట మనం చూద్దాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక, ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో ఉన్నటువంటి మాటలు చూద్దాం.
మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలి తెలివితోనూ సకల విధములైన అను అనుభవ జ్ఞానము కూడి కూడినదై అంత అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు
మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు. చాలు. ఇక్కడ మనం గమనించినట్లయితే భక్తుడు తెలియపరుస్తున్న అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీలకు తెలియపరుస్తున్నటువంటి మాట, మీ శ్రేష్టమైన కార్యములను విమోచించగలవారగుటకు మీ ప్రేమ ఏమంటుంది అక్కడ, మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవాలని. మనం ప్రేమలో అభివృద్ధి చెందాలంట. ఏ ప్రేమ? ప్రేమ తెలివితోనూ అభివృద్ధి చెందేవారిగా మనము ఉండాలి. ప్రేమలో అభివృద్ధి చెందాలంటే మనం మన కొరకు రక్తం కార్చిన దేవుని ప్రేమను గుర్తెరిగే వారుగా ఉండాలి. మనల్ని సృష్టించిన మన దేవుడు ఏ ప్రేమ మన పట్ల కలుగు కలిగి కలిగి ఉన్నాడో అదే ప్రేమ మనం దేవుని పట్ల కలిగి ఉండేవారుగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమలో మనం అభివృద్ధి చెందగలిగినట్లయితే మన జీవితాలు ఎంత ధన్యకరంగా ఉంటాయో, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాయో అన్నది గమనించుకొని ప్రతినిత్యము దేవుని ప్రేమలో అభివృద్ధి చెందుదాం, దేవుని కృపలో అభివృద్ధి చెందుదాం, దేవుని యందు విశ్వాసంలో అభివృద్ధి చెందుదాం, నిరీక్షణలో అభివృద్ధి చెందుదాం. మనకి ఏమున్నా లేకపోయినా దేవుడు ఇచ్చాడు, దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనకు కలిగిన దాన్ని బట్టి దేవుని మహిమపరిచేటువంటి స్థితిలో మనం అభివృద్ధి చెందగలిగితే అది కదా దేవుడు మనలో కోరుకుంటుంది. దేవుడు నిన్నేం బంగారం అడగట్లేదు, నీ ఆస్తులు అడగట్లేదు, నీ అంతస్తు అడగట్లేదు, కానీ నీ హృదయాన్ని దేవుడు అడుగుతున్నాడు. నీ హృదయాన్ని దేవుడు అడగడానికి కారణం ఏంటంటే, హృదయంగా హృదయం నిండా దేవుని మాటలు విని దేవుని మహింపరిచి దేవుని కొనియాడి ఈ లోకంలో దేవుని ఇష్టానుసారంగా, దేవుని యొక్క వాక్యానుసారంగా, దేవుని ఆజ్ఞానుసారంగా మనం జీవించగలిగినట్లయితే నిన్ను పరలోకం చే తీసుకెళ్లాలని దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు దేవుని బిడ్డలైనటువంటి వారందరి కొరకు పరలోకంలో స్థలం సిద్ధపరుస్తున్నాడు దేవుడు. నీకు లోకంలో స్థలం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నీ లో నీకు ఈ లోకంలో ఇల్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ నీకు ఈ లోకంలో సమస్తం ఉండొచ్చు, లేకపోవచ్చు. కానీ పరలోకంలో నీ కొరకు స్థలం ఉందో లేదో ఒకసారి ఆలోచన చేసుకొని ఆ విషయాల్లో నువ్వు ఆలోచన కలిగి ఉండగలిగితే దేవుని ప్రేమలో నువ్వు అభివృద్ధి చెందుతావు. దేవుని ప్రేమలో మనం అభివృద్ధి చెందితే మన జీవితంలో ఆనందము, సంతోషము, సమాధానము దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. నాలుగో మాట మనం చూద్దాం. అభివృద్ధి పొందవలసిన విషయములో మొదటగా విశ్వాసములో అభివృద్ధి చెందాలి. దేవుని యందు మాత్రమే విశ్వాసం కనపరచాలి. దేవుని యందు మాత్రమే భక్తి కనపరచాలి. దేవుని యందు మాత్రమే అమితమైనటువంటి నమ్మకం కనపరచాలి. రెండవదిగా నిరీక్షణ యందు అభివృద్ధి కలిగి ఉండాలి.
ఎప్పుడైతే నా ప్రభు యందు నేను నిరీక్షణలో అభివృద్ధి చెందుతానో, నా ప్రభు రాకడ వరకు నేను ఓపికతో కనిపెట్టుకుని ప్రభు కొరకు నేను ఎదురు చూస్తానటువంటి అటు ఆలోచన కలిగి ఉంటామో తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మూడవదిగా దేవుని ప్రేమలో అభివృద్ధి చెందాలంటండి. దేవుడు చూపించేటువంటి ఎంత ఉన్నతమైనటువంటి ప్రేమ నీ తల్లి చూపించలేదు, నీ తండ్రి చూపించలేదు, నా అనుకున్న వారు కూడా చూపించలేరు. ఒక పాట మనం పాడుకోగలిగినట్లయితే, ప్రేమ యేసయ్యా ప్రేమ, ప్రేమ యేసయ్యా ప్రేమ, ప్రేమ యేసయ్యా ప్రేమ, ప్రేమ యేసయ్యా ప్రేమ, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, ప్రేమ యేసయ్యా ప్రేమ, ప్రేమ యేసయ్యా ప్రేమ. నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేను మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, నేను విడిచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, ప్రేమ యేసయ్యా ప్రేమ, ప్రేమ యేసయ్యా ప్రేమ. హల్లెలూయా. దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైనటువంటి ప్రేమ, మనల్ని ఎన్నుకున్న ప్రేమ, మనల్ని తన కృపలో దాచుతున్న ప్రేమ ఉన్నది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమలో మనం అభివృద్ధి చెందుదాం. తల్లి మర్చిన తండ్రి విడిచిన నేను నిన్ను విడువను ఎడబాయనని దేవుడు వాగ్దానం చేసి ఉన్నాడు. కనుక దేవుని ప్రేమలో అభివృద్ధి చెందుదాం. చివరిగా నాలుగో మాట మనం చూ చూడగలిగినట్లయితే మంచి కార్యములు యందు అభివృద్ధి చెందుదాం. మంచి కార్యములు, ఏది దేవునికి ఇష్టమో, ఏది దేవుని యొక్క కార్యాలు చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి చేస్తాడు, తన కృపలో తన దయలో మనల్ని ఉన్నతమైన స్థితి ఇస్తాడు అన్నది ఆ విషయాలు ఆలోచన కలిగి ఉందాం. ఆ మాటలు మనం చూడగలిగినట్లయితే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, అపోస్తులైనటువంటి పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఆ మాట మనం చూడగలం.
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై
మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను
ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరి విస్తరింపజేయగలడు.
విస్తరింపజేయగలడు.
ఇందు విషయమై
చాలు. ఇక మనం ఇక్కడ గమనించినట్లయితే, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుట చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన విధములైన కృపను విస్తరింపజేయగలడు. కనుక మనం ఏం చేయాలంటే దేవుని యొక్క మంచి కార్యాలు చేయటానికి అభివృద్ధి కలిగి ఉండేవారుగా ఉండాలి. ఆ దేవుని యొక్క తలంపుల్లో, దేవుని యొక్క ఆలోచనలో, దేవుని యొక్క విషయాలు మనం ఆలోచన చేయగలిగితే నీకున్నటువంటి ఆలోచనలు తలంపులు మార్చి దేవుని యొక్క స్థితిలో ఎదిగేటువంటి అభివృద్ధి, దేవుని కృపలో ఎదిగేటువంటి అభివృద్ధి, దేవుని యొక్క దయలో ఎదిగేటువంటి అభివృద్ధి దేవుడు దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుడు నీతో నాతో ఆయన బిడ్డలందరితో మాట్లాడుతూ ఉన్నారు. మీరు అభివృద్ధి పొందండి. అభివృద్ధి పొందవలసిన విషయాలు మొదటగా విశ్వాసములో అభివృద్ధి పొందాలి. ఒకవేళ అవిశ్వాసముగా విశ్వాసముగా అంటే చల్లగా నులివెచ్చగా ఏమైనా ఉంటున్నాము, వెచ్చగా ఏమైనా ఉంటున్నామేమో అది ఒకసారి గమనించుకొని విశ్వాసంలో అభివృద్ధి చెందాలి. రెండవదిగా నిరీక్షణ యందు అభివృద్ధి కలిగి ఉండాలి. దేవుని యందు మాత్రమే నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని యందు మాత్రమే ఆలోచన కలిగి ఉండాలి. దేవుని యందు మాత్రమే శ్రద్ధ కలిగి ఎల్లప్పుడూ మెలకువ కలిగి ప్రార్థనా జీవితం కలిగి ఉండగలిగితే దేవునిలో అభివృద్ధి పొందేటువంటి స్థితి దేవుడు దయచేస్తాడు. మూడవదిగా ప్రేమలో అభివృద్ధి చెందాలండి. ఈ లోక సంబంధమైనటువంటి ప్రేమ కొంతసేపు మాత్రమే ఉంటుంది, అవునా కదా? భార్యాభర్తలు మనం చూస్తూ ఉంటే పెళ్ళైనప్పుడు ఎంత ప్రేమ కనపరుస్తూ ఉంటారు, ఏమైతేమో మనకు తెలియదు, దినాలు గడుస్తూ ఉంది, వాళ్ళ ప్రేమ తగ్గిపోతూ ఉంటూ ఉంటుంది. కానీ మన దేవుని ప్రేమ మనం దేవునికి దగ్గరగా ఉన్నా ఉంటుంది, మనం దేవుని యొక్క చిత్తములో ఉన్నా ఉంటుంది. మన దేవుని ప్రేమ, దేవుని యొక్క విషయాలు మనం ఆయన ప్రేమలో అభివృద్ధి చెందగలిగినట్లయితే మన జీవితాలు, మన యొక్క స్థితిగతులు దేవుడు మార్చునుగాక. ఆమేన్. నాలుగో మాట, మంచి కార్యములందు అభివృద్ధి పొంది ఉండండి. నిజమే, మనం ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ మీలో మీరు పరి సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ యెడల సమస్త విధమైన కృప విస్తరింపజేయగలుగుతున్నాడండి. ఉత్తమమైనటువంటి కార్యాలు మనం చేసినప్పుడు దేవుని కృప మనకు తోడుగా ఉంటుందంట. ఉదాహరణకి దేవుని యొక్క మీటింగ్స్ ఏమైనా జరుగుతా ఉన్నాయి అనుకోండి, మనం కూడా వెళ్ళి అక్కడ పరిచర్య చేయటం, లేకపోతే మన యొక్క సా మనకు కావాల్సిన మనకున్న దాంట్లో దేవుని యొక్క మీటింగ్స్కి, ఆ యొక్క జరుగుతున్నటువంటి మీటింగ్స్కి మనం చేయూతనివ్వటం, లేకపోతే అనేకమైనటువంటి బిడ్డలకి దేవుని మాటలు తెలియపరచడం, ఇంకా లోక సంబంధమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారికి మంచి దేవుని మాటలు తెలియపరుస్తూ వారిని లోక సంబంధమైనటువంటి స్థితి నుంచి దైవ సంబంధమైనటువంటి స్థితిలో నడిపించేటువంటి వారుగా మనం ఉండగలిగినట్లయితే అదే నిజమైనటువంటి అభివృద్ధి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని అభివృద్ధి చెందుదాం, దేవుని కృపలో ఎదుగుదాం, దేవుని ఉన్నతమైనటువంటి ప్రేమని మనం అందరం పొందుకుందాం. ఈ మా ఈ శ్రేష్టమైనటువంటి మాటలన్నింటినీ దేవుడు మన వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, మా దేవ, మా తండ్రి, మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియపరుస్తున్నాం తండ్రి. నిజమేనాయన ప్రభా, మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు ప్రభా. ఇదిగో నాయన తండ్రి, మీరు అభివృద్ధి పొందవలసిన విషయాలను తెలియపరిచారు. అనేకమైనటువంటి విషయాలు మమ్మల్ని అభివృద్ధి పరచమ అభివృద్ధి కలిగి ఉన్నారు ప్రభా. కానీ నాయన తండ్రి, మీరు తెలియపరిచినటువంటి మాటలు నాయన తండ్రి విశ్వాసంలో అభివృద్ధి కలిగి ఉండాలన్నారు, అదేవిధంగా నిరీక్షణలో అభివృద్ధి కలిగి ఉండాలన్నారు, ప్రేమలో అభివృద్ధి కలిగి ఉండాలన్నారు, ప్రతి కార్యములో అభివృద్ధి కలిగి ఉండాలని తెలియపరిచావు తండ్రి. దేవా, నీ ప్రేమలో అభివృద్ధి కలిగి ఉన్నట్టు కృప దయచేయండి తండ్రి. నీ యందు మాత్రమే విశ్వాసం కలిగి వాటిలో అభివృద్ధి చెందినట్లు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది నీ బిడ్డలు నాయన తండ్రి మీ యందు విశ్వాసము, నమ్మకము నాయన తండ్రి ఎంతో విధేయత కలిగి వారి జీవితాలు ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండటం మేము చూసి ఉన్నాం ప్రభా. మా అంతరం మేము అభివృద్ధి చెందాలంటే చెందలేము నాయన తండ్రి, కానీ చెందినప్పటికీ అది కొంతసేపు మాత్రమే ఉంటుంది. కానీ మీరు అభివృద్ధి చేయగలిగితే మా కుటుంబాలు దీవించబడతాయి, మా పనులు దీవించబడతాయి, మేము చేసే ప్రతి పనిలో విజయాన్ని మీరు దయచేస్తారని తెలియపరిచారు నాయన తండ్రి. ప్రతినిత్యం మీరు మాకు తోడుగా ఉండండి నాయన ప్రభా. మీ కృపలో అభివృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నటువంటి నీ బిడ్డలకి ఏ అనారోగ్య సమస్య ఉందో, ఏ హృదయ బాధ ఉందో, ఏ ఏ విషయాలు తండ్రి కొట్టుమిట్టాడుతున్నారు నాయన తండ్రి, వాటన్నిటి నుంచి మీరు విడుదల దయచేయుదురు గాక. నీ బిడ్డల జీవితాలు మీరు కట్టుదురు గాక. కుటుంబాలు కుటుంబాలుగా ప్రార్థనా జీవితాన్ని మీరు దయచేయుదురు గాక. ప్రార్థనలోని బిడ్డలను అభివృద్ధి చేయండి తండ్రి. దేవుని వాక్యం వినుటలో అభివృద్ధి చేయండి ప్రభా. మీ అందు నమ్మకం ఉంచుటలో అభివృద్ధి చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ కృపతో ముందుకు నడిపించమని నేను తండ్రి వేడుకుంటున్నాం తండ్రి. నాయన ప్రభా, దూరాన సమీపాన్ని నీ మాటలు ఆలకిస్తూ ఈ లైవ్ ద్వారా నీ మాటలు ఆలకిస్తున్నటువంటి నీ బిడ్డల పక్షాన మీరు తోడుగా ఉండమని నాయన తండ్రి వేడుకొనుచున్నాము తండ్రి. వారి జీవితాల్లో కూడా ఏ సమస్యలు, ఏ ఇబ్బందులు, ఏ నిట్టూర్పులు ఉన్నాయో నాయన ప్రభా, సమస్తము చేయగలిగిన దేవుడు మీరే ఉన్నారు కనుక నీ బిడ్డలకి మీరు సమాధానము దయచేయుదురు గాక. నీ బిడ్డల చింతని, బాధని మీరు తీసివేయుదురు గాక. నీ బిడ్డలు నీ కృపలో, నీ శ్రేష్టమైనటువంటి ప్రేమలో, విశ్వాసములో మీరు నీ బిడ్డలకి అభివృద్ధిని దయచేయుదురు గాక. నీ కృపలో బలపరిచి స్థిరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరి పక్షాన మీరు తోడై ఉండి వారి యొక్క స్థితిగతులను మార్చి ఉన్నతమైనటువంటి కృపతో నీ బిడ్డలందరినీ నింపమని మీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాం తండ్రి. విజయవాడ ప్రాంతంలో తండ్రి ఉన్న నీటి బాధను మీరు తొలగిస్తున్నందుకు స్తోత్రాలు ప్రభా. వారి యొక్క స్థితిగతులను తండ్రి మారుస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. ఇంకా అనేక మంది నాయన తండ్రి ఇబ్బంది పడుతున్నటువంటి వాటి నుంచి మీరు విడుదల దయచేయండి తండ్రి. ఇంకా నిశ్చితమైతే విజయవాడ ప్రాంతం తొందర తొందరగా తండ్రి ఉన్న సమస్యల నుంచి విడుదల పొందుకొని అభివృద్ధి పొందుకున్నటువంటి ప్రాంతం, పట్టణం అభివృద్ధి పొందుకున్నటువంటి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మల్ని ఎవరెవరైతే ప్రార్థన అవసరతలు అడిగి ఉన్నారో వారిని కూడా మీరు స్వస్థపరచండి. జ్యోతి గారికి మీరు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. ప్రభాసాన్ని మీరు స్వస్థపరచండి. నీ బాధలో ఉన్నటువంటి, ఇబ్బందులో ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని విడుదల దయచేయండి. నీ కృప, నీ ప్రేమ నీ బిడ్డలందరి పక్షాన నాయన తండ్రి నిత్యము నాయన తండ్రి కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన తండ్రి ఇంకా రక్షణ పొందిన బిడ్డల్ని రక్షణ భాగ్యంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరు ఏ సమస్యలతో నాయన తండ్రి కుటుంబాల్లో ఏ ఇబ్బందులతో కొట్టుమిట్టాడుతున్నారో వారి చింతలు బాధలు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డని మీరు పేరు పేరున జ్ఞాపకం చేయమని ప్రార్థిస్తున్నాం. మంగళగిరి ప్రాంతాన్ని దీవించండి ప్రభా. ఆంధ్రప్రదేశ్ని దీవించండి తండ్రి. భారతదేశాన్ని దీవించండి ప్రభా. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని మీరు కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరి పక్షాన మీరు తోడే ఉండి ప్రతి విషయంలో అభివృద్ధి పొందేటువంటి కృప దయచేయమని మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి బిడ్డలకును, దూరాన సమీపాన్ని ఈ మాటలు ఆలకిస్తున్నటువంటి బిడ్డలకును, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దేవుని బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు వారి కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఏసీ అన్న ఆన్ చేయాల్సింది. ఏంది మొఖం అట్టు పెట్టా?
పనిష్మెంట్.